క్రొత్త నిబంధన సంఘానికి చెందినటువంటి ఏ విశ్వాస జీవితమైనా పరిశుద్ధాత్మ దేవుని సహవాసంతో నడిపించబడుతూ, క్రీస్తునందు విశ్వాసములో బలపడుతూ, యేసుక్రీస్తు ప్రభువారు మరలా తిరిగి రాబోతున్నారనే నిరీక్షణ కలిగి జీవించాలి. ఈ లోకపరమైనటువంటి సాంప్రదాయాలకు ముడివేసుకొని కాదు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయలు పుచ్చు వస్తేనేమో అవిశ్వాసంలోకి వెళ్ళిపోవటమా? కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయలు పువ్వు వస్తే విశ్వాసంలోనికి వెళ్ళిపోవటమా? ఒక సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితం అనేది కేవలం క్రీస్తుతో, పరిశుద్ధాత్మ దేవునితో, బైబిల్తో ముడిపడి ఉండాలి. కానీ ఈ లోకపరమైన ఆచారాలతో, సాంప్రదాయాలతో కాదు. సాధారణంగా కొబ్బరికాయ కొట్టే వాళ్ళు ఏమని మొక్కుకుంటారు? నాకు ఇంట్లో ఆడపిల్ల వద్దు, మగపిల్లడు కావాలి, మగపిల్లడు పుడితే నేను కొబ్బరికాయ కొడతానని మొక్కుకుంటారు. నా ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు పోతే నేను కొబ్బరికాయ కొడతానని మొక్కుకుంటారు. నాకు నా ఇంట్లో వాళ్ళ గొడవలు ఉన్నాయి, గొడవలు సర్దుమణికి పోతే నేను కొబ్బరికాయ కొడతానని మొక్కుకుంటారు. సాధారణంగా ఈ విషయాల మీద వారు కొబ్బరికాయ కొట్టాలని అనుకుంటారు. కొబ్బరికాయ పుచ్చిపోతేనేమో అవిశ్వాసంలోకి వెళ్తారు, కొబ్బరికాయ పండితేనేమో విశ్వాసంలో బలపడతారు. బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా కానీ సరే కొబ్బరికాయ ద్వారా మీ విశ్వాస జీవితాన్ని బలపరుచుకోండి అని చెప్పిందా? ఎందుకు హైందవ ధర్మంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చి క్రైస్తవ సంఘంలో స్థాపించి